Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ టమాటా ధరలు ఎంత పడుతుందో తెలుసుకుందాము. ఇప్పుడే అండి కోలార్లో అయితే గోలీకాయల యాక్షన్ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క మండీలో అయితే గోలీ యాక్షన్ జరుగుతూ ఉంది. అంటే ఈ గోలీకాయలు థర్డ్ క్వాలిటీ టమాటా ఉంటాయి కదా, అవి అయితే యాక్షన్ జరుగుతుంది. ప్రస్తుతానికి టాప్ ధర వచ్చేసి యాభై రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయల దాకా అయితే తీసుకున్నారు. Fifty rupees to two hundred ninety rupees వరకు అయితే తీసుకున్నారు పదిహేను కేజీల బాక్సు. ఎక్కువగా వంద రూపాయలు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై ఈ ధరలు అనేది ఎక్కువగా పడుతుంది గోలీకాయల్లోనే. ఇంకా క్వాల్ క్వాలిటీ బాగా లేకపోతే సన్నగా ఉంటే యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు కూడా పడుతుంది. చూడాలి మరి ఈరోజు టాప్ ధర ఎంత వెళ్ళిద్ది అనేది. నిన్నైతే ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై దాకా వెళ్ళింది. మరి ఈరోజు ఆ టాప్ ధర అదే ఉంటుందా లేదంటే ఇంకొంచెం పెరిగిద్ది అనేది తెలియాల్సింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి.